ఎసిక breaking news చూస్తున్న ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పార్టీ ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశాలు నిర్వహిస్తున్నారు. వారి వారి నియోజకవర్గాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలు, నియోజకవర్గ సమస్యలతో పాటు పార్టీ కార్యక్రమాల నిర్వహణ గురించి చర్చిస్తున్నారు. ఇవాళ 9 మంది ఎమ్మెల్యేలతో సమావేశమవుతున్నారు. రేపు మరికొంతమందితో విడివిడిగా భేటీ నిర్వహించి వివరాలు కనుక్కుంటారు. ఎస్సీకా ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పార్టీ ఎమ్మెల్యేలతో 1-to-1 సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, పవన్ కళ్యాణ్ పార్టీ ఎమ్మెల్యేతో అయితే వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. వారి వారి నియోజకవర్గాల్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఇలాంటి విషయాలన్నీ కనుక్కుంటున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
కృష్ణ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యేలు కూడా 1-to-1 అయితే జరుగుతూ ఉంది. మొత్తం జనసేన పార్టీకి సంబంధించి 21 మంది ఎమ్మెల్యేలతో 1-to-1 మాట్లాడాలంటూ అంటూ కూడా పవన్ కళ్యాణ్ ఇప్పటికే నిర్ణయించారు. దానికి సంబంధించి ప్రధానంగా ఇప్పటి వరకు ఈ 18 నెలల కాలంలో నియోజకవర్గంలోని అభివృద్ధి కావచ్చు, అలాగే సూపర్ 6 పథకాలు ప్రజలకు ఎంతవరకు అమలవుతున్నాయి, ప్రజలకు సంబంధించి ప్రజా ఫిర్యాదులు అనేది కూడా ఎంతవరకు సాల్వ్ అవుతున్నాయి అనేది ప్రధానంగా చర్చించబోతున్నారు. అంతేకాకుండా ఆన్గోయింగ్ ప్రాజెక్టుల వివరాలు అయితే అడిగి తెలుసుకుంటున్నారు. నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏమున్నాయి, వాటి పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకొని మొత్తం కూడా ఒక రిపోర్ట్ లాగా 1-to-1 అయితే ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మొత్తం 21 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇవాళ ప్రధానంగా 9 మంది ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. కొద్దిసేపటి క్రితం అటు మండలి బుద్ధప్రసాద్ తో పాటు లోకం మాధవి ఇద్దరు ఎమ్మెల్యేలతో 1-1 అనేది ముగిసిందని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా 18 నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గం స్టేటస్ వివరాలు అనేది అడిగి తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ప్రధానంగా ప్రజా సమస్యల మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలకు సంబంధించి ప్రధానంగా ఫోకస్ చేసి వాటిని వెంటనే సాల్వ్ చేసే విధంగా అటు అధికారులను ఆదేశించాలంటూ కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ అయితే ఆ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా లోకల్ గా కొంత పార్టీ బలోపేతం మీద కూడా పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా దగ్గరలోకి వస్తున్నాయి కాబట్టి ఇప్పటికే పార్టీకి సంబంధించి నిర్మాణం మీద కూడా ఫోకస్ చేశారు. పార్టీకి సంబంధించి గ్రామ స్థాయి నుంచి 5 సభ్యులతో కమిటీలు వేయాలంటూ కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా స్టేటస్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఎమ్మెల్యేలతో అడిగి తెలుసుకుంటున్నారు. మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కూడా మిగతా టీడీపీ, బీజేపీ నాయకులను కలుపుకొని రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా కూటమి ప్రభుత్వం అన్ని క్లీన్ స్వీప్ చేసే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా అటు ఎమ్మెల్యేలకి ఆదేశిస్తున్నారు. ఎక్కడా కూడా వర్గపోరు లేకుండా పూర్తిగా అందరిని కలుపుకొని వెళ్లే విధంగా పార్టీ నిర్మాణం చేయాలంటూ కూడా ఇప్పటికే అటు ఎమ్మెల్యేలు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా నియోజకవర్గ సంబంధించి అభివృద్ధి, అలాగే రాబోయే రోజుల్లో అటు రాష్ట్ర ఆర్థిక సంఘం నుంచి కూడా నిధులను సేకరించి నియోజకవర్గానికి పూర్తిగా ఖర్చు చేసి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి మీద ఫోకస్ చేయాలంటూ కూడా ఇప్పటికే చెప్పారు. దానికి సంబంధించి మొత్తం 18 నెలల కాలంలో ఇప్పటి వరకు ఎంత నిధులు వచ్చినాయి, ఎంత ఖర్చు చేశారు, గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎలాంటి పనులు నిర్వహించారు, అలాగే పంచాయతీ శాఖకు సంబంధించి ప్రత్యేకంగా నిధులు ఇస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి రోడ్ల నిర్మాణం కావచ్చు, అలాగే పంచాయతీ బిల్డింగ్స్ కావచ్చు, డీడీఓ ఆఫీసుల నిర్మాణం కావచ్చు, వీటన్నిటి మీద ప్రత్యేకంగా జనసేన పార్టీకి సంబంధించి 21 నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఫోకస్ చేశారు కాబట్టి రాబోయే రోజుల్లో పూర్తిగా 21 నియోజకవర్గాలు అనేది అభివృద్ధి చేసే విధంగా ఎమ్మెల్యేలు పనిచేయాలంటూ కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ సూచించారు. కొద్దిసేపటి క్రితం అటు మండలి బుద్ధప్రసాద్తో పాటు లోకం మాధవితో కూడా ముగిసింది. ప్రస్తుతానికి ఇంకా ఇవాళ 9 మంది ఎమ్మెల్యేలతో అటు పవన్ కళ్యాణ్ సమావేశం నిర్వహిస్తున్నారు. దేవవరప్రసాద్, అలాగే లోకం మాధవి, గిడ్డి సత్యనారాయణ, పంతం నానాజీ, వంశీకృష్ణ యాదవ్, అలాగే నిమ్మక జయకృష్ణ, పంచపర్ల రమేష్, సుందరపు విజయ్ కుమార్, ఈ 9 మంది ఎమ్మెల్యేలతో ఇవాళ అయితే పవన్ కళ్యాణ్ కీలకంగా 1-1 నిర్వహిస్తున్నారు. పూర్తిగా మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా మరికొన్ని రోజుల్లోనే 1-1 నిర్వహిస్తారు. పూర్తిగా 21 మంది నియోజకవర్గాల మీద ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ అయితే ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు Sushma.
Right, thank you Rajesh. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.